నమస్తే అండి. ఈరోజు అందరికీ నచ్చేలా ఇష్టంగా తినే స్పెషల్ చికెన్ దమ్ బిర్యాని చేయబోతున్నాము. అందుకోసంగా చికెన్ తెచ్చుకొని సాల్ట్తో ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి తీసి పెట్టుకున్నాం. ఇప్పుడు మనం చికెన్ దమ్ బిర్యాని చేసుకోవాలంటే మనం తీసి పెట్టుకున్న చికెన్లో తగినంత సాల్ట్ని వేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, గరం మసాలా పౌడర్ ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, కొద్దిగా పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ చికెన్కు బాగా కలిసేలాగా ఇవన్నీ కలుపుకోవాలి. ముందుగా ఈ విధంగా మసాలా పెరుగు ఇవన్నీ కలిపినందువల్ల చికెను బాగా సాఫ్ట్గా వస్తుంది. ఈ విధంగా కలుపుకొని ఒక అరగంట సేపు తీసి పక్కన పెట్టుకోండి. బిర్యానీ చేసుకోవాలంటే ఒక పెద్ద కప్పు నిండా బాస్మతి రైస్ను ఇందులో వేసి కడుక్కోవాలి శుద్ధంగా. ఈ బాస్మతి రైస్ని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం. ఈ బాస్మతి రైస్కి ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు వాటర్ పోసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఈ బియ్యాన్ని పదిహేను నిమిషాల సేపు నానబెట్టుకోండి. ఇప్పుడు మనము స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసి అందులో మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న చికెన్ని నూనెలో వేసి వేయించుకోవాలి. దీన్ని ఈ చికెన్ని నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాలు పెద్ద మంట పైన ఈ విధంగానే వేయించుకోవాలి చికెన్ని. ఇవి మాడిపోకుండా చికెన్ ముక్కలన్నింటినీ తిప్పుకోవాలి ఆ విధంగా. ఈ విధంగా నూనెలో చికెన్ వేయించడం వల్ల చాలా సాఫ్ట్గా వస్తుంది. దమ్ బిర్యాని చేసుకోవాలంటే చికెన్ ఈ విధంగా నూనెలో వేయించుకోగలిగితే చాలా టేస్టీగా ఉంటుంది. అడుగు మాడకుండా చికెన్ ముక్కలను ఆ విధంగా తిప్పుకోవాలి. చూడండి, చికెన్ని ఫార్టీ పర్సెంట్ ఉడికించుకున్నాం. దీన్ని తీసి పక్కన పెట్టుకోండి కొంచెంసేపు. ఇంకొక పాన్ పెట్టుకొని అందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని బాగా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని ఈ ఆనియన్స్ని బాగా రోస్ట్ చేసుకోవాలి.
చూడండి, ఆనియన్స్ బాగా రోస్ట్ లాగా అయింది చూడండి. వీటిని తీసి పక్కన పెట్టుకోండి. అదే పాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ నేతిలో బిర్యానీ ఆకు, చెక్క, మొగ్గ ఇవన్నీ ఇందులో వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ చెక్క, మొగ్గ, బిర్యానీ ఆకు ఇలాంటివన్నీ వేసినందువల్ల చాలా టేస్టీగా ఉంటుంది. బిర్యానీ మంచి స్మెల్ కూడా ఇస్తుంది అన్నమాట. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను కూడా వేసుకోవాలి. వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఆనియన్స్ త్వరగా మగ్గేదానికోసంగా కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఇందులో చిన్న టమాటా ముక్కను కట్ చేసి వేసుకోండి. అందులో ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ పచ్చివాసన పోయేదాకా బాగా కలుపుకోవాలి. ఇందులో చిటికెడు పసుపు, అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి, వీటన్నిటిని బాగా మిక్స్ చేసి ఆ విధంగా కలుపుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని అందులో వేసి కలుపుకోవాలి. ఈ చికెన్లో ఈ ఆనియన్స్, ఈ మసాలాలన్నీ బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చేసుకోగలిగితే దమ్ బిర్యానీ సూపర్గా ఉంటుంది, టేస్టీలో కూడా అదిరిపోద్ది. ప్రతి ఒక్కరు చేసుకోండి. సండే రోజు ఈ విధంగా చేసుకోగలిగితే చాలా టేస్టీగా ఉంటుంది దమ్ బిర్యానీ. ఈ మసాలాలో చికెన్ అంతా ఆ విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, మూత తీసి చికెన్ ఉడికిందో లేదో చూసుకుందాం. చూడండి చూడండి చికెన్ ఉడికిందో లేదో చూసుకొని ఒకసారి కలుపుకోవాలి ఆ విధంగా. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాను వేసుకోవాలి. ఇందులో కొత్తిమీర, పుదీనా కానీ వేయగలిగితే మంచి సువాసన ఇచ్చేదానికి బాగా వీలవుద్ది. ఇది ఒకసారి బాగా కలుపుకొని దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. మనం ఇప్పుడు రైస్ని ఉడికించుకునే దానికోసంగా స్టవ్ పైన ఒక దబరను పెట్టుకొని అందులో మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మనం తీసి పెట్టుకున్న బిర్యానీ ఆకులు, చెక్క, మొగ్గ ఇవన్నీ ఇందులో వేసుకోవాలి. ఇందులో కొన్ని జీడిపప్పును కూడా వేసి దోరగా వేయించుకోవాలి.
మనం బాస్మతి రైస్లో నానబెట్టుకున్న వాటర్ని అందులో పోసి బాగా మరిగించుకోవాలి. ఈ వాటర్ బాగా తెల్లేదాకా మరిగించుకోవాలి. ఇందులో కొంచెం నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఈ నిమ్మరసాన్ని పిండినందువల్ల మనకు ఈ బిర్యానీ రైస్ అంటుకోకుండా పొడి పొడిగా వస్తుంది. చూడండి, వాటర్ ఈ విధంగా బాగా తెరిలే విధంగా కాంచుకోవాలి. ఇందులో మనం వేసిన బిర్యానీ ఆకు మసాలాలు బాగా ఈ వాటర్లో కలుస్తుంది. ఆ విధంగా వాటర్ తెల్లినందువల్ల మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ను అందులో వేసుకోవాలి. ఈ బాస్మతి రైస్ను ఎక్కువగా కలపకూడదు, కలిపితే రైస్ ఇరిగిపోతాయి. అందువల్ల ఊరకనే ఆ విధంగా అనుకొని వదిలేసేయాలి. ఈ రైస్ పైన మూత పెట్టుకొని ఒక పది నిమిషాల సేపు పెద్ద మంట పైన రైస్ను బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఒకసారి మూత తీసి చూసుకుందాం. చూడండి, బాస్మతి రైస్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. దీనిపైన కొత్తిమీర, పుదీనా లైట్గా కొన్ని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మూత పెట్టి చిన్న మంట పైన కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూడండి, మూత తీసి ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, మూత తీస్తే వాసన గుమగుమలాడిపోతుంది. ఈ బాస్మతి రైసు సెవెంటీ పర్సెంట్ ఉడకాల. ఒకసారి చెక్ చేసుకుంటే మనకు బిర్యానీ చేసుకోవడానికి పాసిబిలిటీ అవుద్ది. చూడండి, రైసు సెవెంటీ పర్సెంట్ ఉడికింది. ఇందులో నుంచి బాస్మతి రైస్ను తీసి కొద్దిగా పక్కన పెట్టుకోవాలి. చూడండి, రైస్ కొద్దిగా తీసి పక్కన పెట్టుకున్నాం. మనం ముందుగా చికెన్ వేయించి పెట్టుకున్నాం. ఆ చికెన్ని ఈ బాస్మతి రైస్లో ఆ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా బిర్యానీ రైస్ పైన చికెన్ వేసుకొని దానిపైన కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. మనం తీసి పెట్టుకున్న బాస్మతి రైస్ని ఒక లేయర్గా ఆ విధంగా దానిపైన వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుంటే మనకు చికెను బాగా టేస్టీగా వస్తుంది. మిగిలిన చికెన్ దానిపైన కూడా అదే విధంగా వేసుకోవాలి. మనం తీసి పెట్టుకున్న బాస్మతి రైస్ను రెండో లేయర్గా దానిపైన వేసుకోవాలి ఆ విధంగా. ఇందులో మనం ఫుడ్ కలర్ వేయడం లేదు, దానికి బదులుగా మనం కలిపి పెట్టుకున్న పసుపు పసుపు పొడిని అందులో వేసుకోవాలి. ఇది యాంటీబయాటిక్గా పనిచేస్తే ఆరోగ్యకరము, కలర్ కూడా బాగా వస్తుంది. ఇందులో ఒక స్పూను నెయ్యిని వేసుకోవాలి. చాలా రుచికరంగా ఉంటుంది ఈ బిర్యానీ. మనం ముందుగా ఆనియన్స్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం, వేయించి వాటిని ఆ పైన వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ దమ్ బిర్యానీ తింటే నోరు ఊరిపోద్ది అనమాట, అంత విధంగా ఉంటుంది అనమాట. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని దానిపైన బరువు ఏదైనా పెట్టేసి ఉంచుకోవాలి కొంచెం సేపు చిన్న మంట పైన.
చూడండి, గుమగుమలాడే దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఆదివారం రోజున ఈ విధంగా దమ్ బిర్యానీ రుచికరంగా చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేసుకొని తినగలిగితే చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. దీన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. దమ్ బిర్యానీ చూస్తే తినాలనిపిస్తుంది, నోట్లో నీళ్లు ఊరుతున్నాయి, అంత రుచికరంగా ఉంటుంది దమ్ బిర్యానీ. ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. ఇందులోకి కర్రీ అవసరం లేదు, డైరెక్ట్గా తినగలిగితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ప్రతి ఒక్కరు చేసుకోండి. నమస్తే.